ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ ఆఫ్ మినిస్టర్ల పేరుతోటి అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి చాలా చేశామనే పద్ధతిలో అవాస్తవాలు అబద్ధాలతోటి ఒక ప్రకటన రిలీజ్ చేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇలాంటి అవాస్తవాలు మానుకొని ఇప్పటికైనా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి మేలు చేసే విధంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి, gratuity అమలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ ప్రకటన చూస్తే ఎంత తప్పుడు వార్తలు ఈరోజు ప్రకటనలో ఉన్నాయి అంటే, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఈ ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 1000 రూపాయలు మాత్రమే వేతనాలు పెంచారు. ఇది వాస్తవము, జీవోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము బహిరంగంగా చర్చకు సిద్ధమేను. కానీ ఈరోజు మేమే 7,000 నుండి 11,500 రూపాయలు వర్కర్కి, 4,500 నుండి 7,000 రూపాయలు హెల్పర్కి మేమే పెంచుకున్నామని చెప్పడం అంటే ఇంతకన్నా అన్యాయం మరొకటి ఉండదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం వేతనాలు పెంచింది 1000 రూపాయలే, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరి మీద ఈరోజు భారాలు 400 రెట్లు పెరిగినాయి. ఎందుకంటే ఈ 4 సంవత్సరాల కాలంలో ధరలు, గ్యాస్ ధర పెరిగింది, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, చివరికి చెత్త పన్నుతో సహా ఈరోజు భారాలు వేసింది ప్రభుత్వం. అంటే ఈరోజు మా మీదేమో భారాలు వేసి ప్రభుత్వానికి ఏమో ఖజానా నింపుకుంటా ఉంది, కానీ మాకు మాత్రం వేతనాలు పెంచడానికి డబ్బులు లేవు అని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ వర్కర్లని ప్రభుత్వమే నియమిస్తా ఉంది. ప్రభుత్వ సర్వీస్ రూల్స్ కదా, రూల్స్ అండ్ కండిషన్లు అమలు చేస్తా ఉన్నారు, పని గంటలు అమలు చేస్తా ఉన్నారు. మొన్న ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ పెంచారు, కానీ అంగన్వాడీలకు మాత్రం నయా పైసా వేతనాలు పెంచలే ఈ 4 సంవత్సరాల కాలంలో. అందుకని మేము వేతనాలు పెంచాలని అడుగుతున్నాం. కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని అడుగుతున్నాం. 26,000 కాదు కదా, కనీసం ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకటన ఏదైతే ఉందో తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు ఇవ్వాలి అని అడుగుతున్నాం. దీని గురించి ఈ ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోని కారణంగానే ఈ రోజుకి మేము 17 రోజుల నుంచి చాలా శాంతియుతంగా ఈరోజు సమ్మె చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఏదో మేము ఒరగపెట్టి ఒళ్ళో పెట్టామనే పద్ధతిలో ఈరోజు ఈ ప్రకటన పంపించడం అంటే ఇంతకన్నా దుర్మార్గం మరొకటి ఉండదు. అందుకని అవాస్తవాలు మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, ప్రభుత్వం చెప్తా ఉంది 560 గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులు మేము వచ్చినాకే ఇచ్చాము అని చెప్తుంది. పోస్టులకు సంబంధించి ప్రకటన చేసిన మాట వాస్తవం, పరీక్ష పెట్టిన మాట వాస్తవం. 560లో కేవలం 390 పోస్టులు మాత్రమే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీలకి ప్రమోషన్ రూపంలో ఇచ్చారు. ఇప్పటికీ పరీక్ష రాసి 164 మంది ఎప్పుడు మాకు పోస్ట్ ఇస్తారా అని చెప్పేసి 1000 కళ్ళతోటి ఎదురు చూస్తా ఉన్నారు. ఈరోజు కోర్టులో కేసు ఉంది పెండింగ్లో అనే పేరుతోటి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. అందుకనే వెంటనే ఆ 164 పోస్టులు ఏవైతే ఉన్నాయో అర్హులైన అంగన్వాడీ వర్కర్లకు ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మేము మినీ వర్కర్లంన్నింటినీ మెయిన్గా మారుస్తామని చెప్పేసి సంవత్సరం నుంచి ఊరిస్తా ఉంది. మార్చిలోనే మొత్తం సర్వే చేశారు. మినీ వర్కర్లన్నింటినీ మెయిన్ చేయటానికి మేము సర్వే చేశాము, ఫైల్ ఫైనాన్స్లో ఉంది అని చెప్పారు. ఇంతవరకు అతీగతి లేదు. మేము సమ్మె ప్రారంభించిన తర్వాత మినీ సెంటర్లు మెయిన్గా మారుస్తున్నాము, మేము అంగీకరించామని చెప్పారు. ఈరోజు వచ్చిన జీవోల్లో మినీల జీవో లేదు. అందుకనే మినీ సెంటర్లు వెంటనే మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఎంత అబద్ధం అంటే మొత్తం అంగన్వాడీ వర్కర్లకి చనిపోయిన వాళ్ళకి బీమా అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వందల మంది అంగన్వాడీ వర్కర్లు చనిపోయారు. మా దగ్గర లిస్టులు ఉన్నాయి. నిన్న ఒక వర్కరు నెల్లూరు జిల్లాలో అల్లూరు ప్రాజెక్ట్ నుంచి ఒక వర్కర్ చనిపోయింది. మొన్న కోనసీమ జిల్లాలో ఒక హెల్పర్ చనిపోయింది. ఈరోజు ఉయ్యూరులో ఒక అంగన్వాడీ వర్కరు సెంటర్లోనే హార్ట్ అటాక్ చనిపోయింది. అట్లనే వందల మంది ఇదిగో కరోనా టైంలో చనిపోయారు. కనీసం వాళ్ళకి 10 లక్షలు బీమా ఇవ్వాలని అడుగుతున్నాం. బీమా కాదు, మట్టి ఖర్చులు కూడా ఇచ్చిన దిక్కులేదు. మీ దగ్గర ఒక్కరంటే ఒక్కరికైనా, ఒక్క అంగన్వాడీ వర్కర్కైనా బీమా అమలు చేసిన లిస్ట్ ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఉంటే ఆ లిస్టులు బయట పెట్టాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ప్రభుత్వం ఏం చెబుతుందంటే మీకు సెల్ ఫోన్లు ఇచ్చాము, చీరలు ఇచ్చాము, టీఏ బిల్లులు ఇచ్చాము, సెంటర్ అద్దెలు ఇచ్చాము అంటుంది. ఇవన్నీ ఎవరి కోసం ఇచ్చారు? అంగన్వాడీ కుటుంబానికి ఏమైనా ఇచ్చారా? అంగన్వాడీ సెంటర్ నిర్వహణకి ఇచ్చిన అంగన్వాడీ వర్కర్లకి హెల్పర్లకి ఇచ్చినట్టు ఎలా అవుతుంది? అంటే ఈరోజు మీరు ఖర్చు పెట్టే మీ ప్రభుత్వ యంత్రాంగానికి మీరు ఖర్చు పెట్టే డబ్బులన్నీ ముఖ్యమంత్రికి ఇచ్చినట్ట, లేకపోతే మంత్రులకు ఇచ్చినట్ట? అంటే ప్రభుత్వ నిర్వహణకి అంగన్వాడీ సెంటర్ నిర్వహణ పెట్టే ఖర్చు అంతా కూడా అంగన్వాడీలకు ఇచ్చినట్టంట. ఈరోజు ఇచ్చిన సెల్ ఫోన్లు ఏమీ పనిచేయట్లేదు. సెల్ ఫోన్లు ఇచ్చిన తర్వాత 4 రకాల యాప్లు పెట్టారు. ఈ యాప్లు వచ్చి ఆ ఫోన్లు పనిచేయక, నెట్ లేక, ఈ రిపోర్ట్లు డౌన్లోడ్ చేయలేక, అంగన్వాడీలకి అధికారులు పెట్టే టార్చర్ తట్టుకోలేక చివరికి బీపీలు షుగర్లు వచ్చినాయి తప్పనిచ్చి ఒరిగిందేమీ లేదు. ఈరోజు సెంటర్ అద్దెలు 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు ప్రభుత్వం ఇవ్వట్లేదు. అంగన్వాడీలకు వచ్చే ఆ అతి తక్కువ వేతనంలోనే సగం అద్దెలు కడతా ఉన్నారు. ఇప్పుడు మేము ఆందోళన ప్రారంభించిన తర్వాత ఇప్పుడు మాకు అకౌంట్లో వేశారు. ఎవరు డబ్బులు అయ్యి? సెంటర్ అద్దెలు కట్టడానికి ఇచ్చిన డబ్బులు మాకు ఇచ్చినవి కాదు. ఈరోజు ప్రోత్సాహం పేరుతోటి నెలకు 500 ఇస్తున్నాము అని చెప్తున్నారు. ఇది ఒక పచ్చి అబద్ధం. కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల 5వ తారీఖు లోపు రిపోర్టులు కనుక వేస్తే 500 ఇస్తుంది. అవి అందరికి ఇవ్వట్లేదు. మొత్తం 1,00,000 మందిలో కనీసం ఒక 20% మందికి కూడా రాదు. కారణం ఏమిటి అంటే మొదటి నెలలోనే అన్ని రిపోర్ట్లు కావు, రిపోర్ట్లు కాలేదు కాబట్టి మీకు ప్రోత్సాహం ఉండదు అని చెప్పేసి 100కి 80% మందికి రావట్లేదు. ఇది ఒక అబద్ధం చెప్తా ఉంది. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా హెల్పర్లకి ప్రమోషన్లు పెంచాము, లేకపోతే టీఏ బిల్లులు ఇచ్చాము, 62 సంవత్సరాలు పెంచాము, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచామని చెప్తున్నారు. ఎప్పుడు పెంచారు ఇది? మేము 4 సంవత్సరాల నుంచి అడిగి అడిగి సాలిపోయి తప్పని పరిస్థితిలో సమ్మెలోకి వెళ్ళిన తర్వాత ఈ డిమాండ్లైనా అంగీకరించి ఈరోజు జీవోలు వచ్చినాయి. ఇప్పుడు ఇచ్చే టీఏ బిల్లులు కూడా ప్రభుత్వం ఈరోజు మా నుండి దాదాపు ఒక్కొక్కరి నుండి 20,000 25,000 రూపాయలు మిగిల్చుకుంది. ఎందుకంటే 2017 నుంచి సెక్టార్ మీటింగులకు వెళ్ళిన రిపోర్ట్లు ఇవ్వాలి, ప్రాజెక్ట్ మీటింగులకు వెళ్ళి రిపోర్ట్లు ఇవ్వాలి, నెలకి 2 సార్లు సిడిపి ఆఫీస్కి సూపర్వైజర్ పిలిచిన చోటుకి వెళ్ళాలి. వెళ్ళి రావటానికి ఒక్కొక్కరికి కనీసం 500 ఖర్చు అవుద్ది. అంటే 2017 నుంచి, అంటే 5 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం అంగన్వాడీల నుండి రిపోర్టులు తీసుకోవటానికి పెట్టిన టీఏ బిల్స్ కూడా ఇంతవరకు ఇవ్వాల. ఒక్కొక్కరు దాదాపు 20,000 రూపాయలు ఖర్చు అయ్యింది. ఇప్పుడు వీటన్నిటినీ తూచి రద్దు చేస్తున్నాము, మేము ఇవ్వలేము అని చెప్తుంది. వీటిని రద్దు చేసి ఇప్పుడంట నెలకి కొత్తగా ఒక్క టీఏ బిల్ ఇస్తాను అంటుంది. అంటే ఇది మాకు ఇచ్చినట్ట ఇవ్వనట్ట? ఈరోజు మాకు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తాన్ని రద్దు చేసేసి నేను మాత్రం ఒక్క నెలకి ఇప్పటి నుంచి ఇస్తాను అని చెప్పేసి చెప్తుంది. మరి గత 5 సంవత్సరాల నుంచి తిరిగిన ఖర్చులన్నీ ఎవరు ఇవ్వాలి? అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా ఏదో అన్నీ చేసి ఒరగపెట్టామనే ఒక అబద్ధం ప్రచారం మానుకోవాలి, భేషజాలాలు మానుకోవాలి. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు అడుగుతుంది చాలా న్యాయమైన డిమాండు. ఈరోజు ధరలు పెరుగుతూ ఉన్నాయి, సమస్యలు పెరుగుతూ ఉన్నాయి, పని భారం పెరిగింది. అందుకనే మేము వేతనాలు పెంచాలని అడుగుతున్నాం. వెంటనే ఇచ్చిన హామీ మేరకు వేతనాలు పెంపు దిశలో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి అని చెప్పేసి మేము ఈరోజు బహిరంగ లేఖ పంపిస్తున్నాం. దీన్ని అర్థం చేసుకొని ఇప్పటికైనా మా డిమాండ్ పరిష్కారం చెయ్యాలి అని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో రేపు 30వ తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మంత్రుల ఇళ్ల దగ్గర సామూహిక ధర్నాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union CIT అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.